ఎల్బీ నగర్ నుంచి మలక్పేట పోతుంటే మైథిలికి ఒక ముగ్గురు అబ్బాయిలు కనిపించారు. They are blind. Maithili అనేది ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం అన్నది. వాళ్ళని అడిగాము, అసలు అన్నీ ఉన్న మనం జీవితాన్ని ఎట్లా చూస్తున్నాం మనకు తెలుసు, మరి వీళ్ళు ఎట్లా చూస్తున్నారో ఒక్కసారి చూద్దాం. ఫ్రెండ్స్ ఒకసారి హాయ్ చెప్పండి అందరికి.
హాయ్.
హాయ్.
మీ పేర్లు చెప్పండి.
అన్వేష్.
ఉదయ్ ఉదయ్ పేరు చెప్పండి మీరు.
నా పేరు ఉదయ్ అన్న.
ఓకే, మీ పేరు ఉదయ్, మీ పేరు?
హుస్సేన్.
నీ పేరు Anvesh.
My name is Anvesh.
ఇప్పుడు నేను కొన్ని చిన్న చిన్న ప్రశ్నలు వేస్తా, మీరు నాకు మీ జీవితంలో అనుభవంలోకి వెళ్ళి చెప్పాలి.
అవును.
ఎప్పుడన్నా మీరు ఎవరితో పోల్చుకుంటారా,
అంటే
కంపేర్ చేసుకుంటారా? అంటే మేము ఎట్లున్నాం, వాళ్ళు వేరే వాళ్ళు ఎట్లా ఉన్నారు అట్లా అనిపిస్తుంది ఎప్పుడన్నా?
అలాంటివి అయితే మాకు కంపేర్ అయితే ఏం లేదన్న.
లేదు లేదు, మాకు అట్లాంటివి ఏం లేదు, అస్సలు ఏం లేదు.
అచ్చా, సో జీవితం ఎలా ఉంది?
అంటే మాకు ఎలాంటి బాధ అలాంటివి అయితే ఏం లేవన్న.
ఎలాంటి బాధ అయితే ఏం అట్లా ఉంటాయి కొన్ని, ఇంకా కనపడక ఏదేదో ఉంటాయి కదా, ఏం లేవు.
అలాంటివి అయితే ఏం లేవన్న మాకు.
అచ్చా సరే. ఇప్పుడు మీరు ఎక్కడ, ఏ ఊరు మనది, ఎక్కడి నుంచి వచ్చారు?
నాది జోగులాంబ గద్వాల్ డిస్టిక్.
ఖమ్మం డిస్ట్రిక్ట్ అన్న.
మీరిద్దరు ఇద్దరు అన్నదమ్ములా?
వీళ్ళిద్దరు ఖమ్మం.
అవును.
అచ్చా,
ఉదయ్ అన్వేష్ అన్నారు.
నేను పట్టుకుంటా, పట్టుకో.
హుస్సేన్ గద్వాల్.
Okay okay okay. ఇప్పుడు ప్రతి ఒక్కరికి జీవితాశయాలు ఉంటాయి కదా. పర్లేదు, జీవితాశయాలు ఉంటాయి కదా. సో నీకేమైనా జీవితాశయాలు ఉన్నాయా? ఇది చేయాలి, అది సాధించాలని
అంటే జాబ్స్ గురించి అన్న.
ఏదైనా?
నాకు బ్యాంక్ ఎంప్లాయ్ కావాలని ఉందన్న మాకు.
ఎంప్లాయ్ కావాలి, జాబ్ ఎంప్లాయ్ కానీ ఏదైనా బ్యాంక్ ఎంప్లాయ్ కానీ
నీకేమనిపిస్తుంది హుసేన్, నీకేమన్నా కావాలని ఉందా?
నాకు కూడా కావాలనే ఉంది అన్న జాబ్.
ఏం చదువుకున్నావు నువ్వు ఇంతకీ?
నాది పీజీ కంప్లీట్ అన్న.
పీజీ కంప్లీట్ అయింది. Wow, congratulations.
Thank you అన్న.
మీరు డిగ్రీ అయిపోయింది.
డిగ్రీ అయిపోయింది. వీళ్ళిద్దరు అన్నదమ్ములు కదా, degree అయిపోయింది.
Okay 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 okay. So ఇప్పుడు ఎప్పుడన్నా ఊరు వెళ్ళాలని ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ ఇప్పుడు ఉన్నారా? ఫ్రెండ్స్ అంతా మారిపోయినరా?
అంటే అంతా మారిపోయా.
ఉంటారు, మారుతూ ఉంటారు ఇంకా అట్లా అనమాట.
అంతా మారిపోయి. అచ్చా,
అంటే ఇంకా కొత్త కొత్తగా మారుతూ కొత్త కొత్తగా వస్తూనే ఉంటారు, పోతూ ఉంటారు కదా అన్న. అట్లా అందరు మర్చిపోరు, కానీ మాలో మేము ఫ్రెండ్స్లో ఉంటారు, ఒక అన్నదమ్ములలాగా ఫీల్ అవుతాం అంతే.
అచ్చా, ఓకే ఓకే. మీరు ప్రతిరోజు ఎలాంటి విషయాలు డిస్కస్ చేస్తారు?
ఇంకేదైనా కాలేజీ కానీ పోతే ఎప్పుడైనా కాలేజీ పోయి ఫ్యూచర్ గురించి, ముందు ముందులో ఫ్యూచర్లో ఎట్లా ఉండాలి, ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా సాధించాలా, జాబ్ ఎట్లా తెచ్చుకోవాలి, అట్లా ఉంటాయి కదన్న
కాలేజ్ ఫ్యూచర్ గురించి.
అచ్చా, ఇప్పుడు మీరంతా ఒక హాస్టల్లో ఉంటున్నారా?
కొన్ని ఐటమ్స్ అట్లా. అవునన్నా,
హాస్టల్లో ఫెసిలిటీస్ అన్ని బాగున్నాయా?
అవును.
నా బాగున్నాయన్న, గవర్నమెంట్ కదా అది.
అట్లా ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయా గవర్నమెంట్ తరఫున? అంటే ఇట్లా ఉంటే బాగుంటుంది, అట్లా ఉంటే బాగుంటుంది ఏమైనా ఉంటే చెప్పండి, ఎవరైనా విన్న వాళ్ళు సాయం చేయొచ్చు.
అంటే చేసేటైనా మాకు కూడా
నాకు తెలియదు కాబట్టి అడుగుతున్నా.
కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయన్న.
తెలుసు.
ఏం ప్రాబ్లమ్స్ చెప్పు.
వాటర్ ప్రాబ్లమ్స్ కానీ బిల్డింగ్ ప్రాబ్లమ్స్ కానీ అలాంటివి ఉన్నాయన్న.
ఓకే ఓకే. సో మీరు అందరూ ఒకటే చుట్టుంటారా? ఎవరి గదులు వాళ్ళకు ఉంటాయి ఎట్లా?
మాకు సపరేట్ రూమ్స్ ఉంటాయి, కానీ
సపరేట్ రూమ్స్ ఉంటాయన్న.
సపరేట్ రూమ్స్.
కలిసి ఉంటాం అందరం కలిసి.
అచ్చా,
అందరితో మాట్లాడతాం, అందరు ఫ్రెండ్లీగా ఉంటాం, అందరూ ఒక అన్నదమ్ములుగా ఫీల్ అవుతాం.
పాటలు పాడుకుంటారా?
ఇంకా మామూలుగా వస్తే పాడతాం, లేకపోతే లేదు.
ఏదైనా పాట పాడు
ఒక మామూలుగా ఒకటి పాడండి, ఏం కాదు. ఏదైనా ఒకటి పాడు, ఒక లైన్ పాడు, ఒక లైన్ పాడు అంతే.
పాడు. నేనే
ఏం కాదు పాడు,
పాట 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 పాడు.
ఏదో ఒకటి పాడాను, ఏం కాదు కానీ
పాడనా?
పాడు.
దేశభక్తి పాడచ్చన్నా?
అరే నీవేది పాడినా సంతోషం.
ఏదైనా ఒకటి పాడు, ఏదైనా పాడు.
నేను కూడా పాడుతా నువ్వు పాడిన తర్వాత.
నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లులు వెలసిల్లిన నిలయం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం.
ఎంత బాగుంది పాడు, ఇంకా పాడు పాడు పాడు.
ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం, తూర్పు దిశ పొంగి పొరల గంగా సంద్రం, పశ్చిమాన అనంతమై సింధు సముద్రం, నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లులు వెలసిల్లిన నిలయం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం.
ఆహా,
ఒకే జాతి సంస్కృతి ఒకటున్న ప్రదేశం, రత్న గర్భ పేరు కన్న భారతదేశం, ధీర పుణ్య చరితలున్న ఆలయ శిఖరం, సత్యధర్మ శాంతులున్న ప్రేమకు తీరం, నిర్మల సుర గంగాజల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లులు వెలసిల్లిన నిలయం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం.
భారత చిన్నప్పుడు శిశు మందిర్లో చదువుకున్నప్పుడు ఈ పాట పాడు పాడు.
కోగిలమ్మ పాడగలదు జాతీయ గీతం, కొండ కోన వాగుపాడు సాంస్కృతి గీతం, గుండె గుండె కలుసుకుంట సమర స్వభావం, చేయి చేయి కలిపితేనే ప్రగతుల తీరం, నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లులు వెలసిల్లిన నిలయం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం.
మన
Thank you అన్న.
మాతాకి జై. ఏం వాడినవయ్యా అసలు? నీకు వచ్చింది తెలుసా హుస్సేన్, చిన్న ఉన్నప్పుడు శిశుమందిర్లో చదివినా, శిశుమందిర్లో ఈ పాట నేను వాడితే నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
అన్న. అవునన్న. నేను కూడా అన్నీ అంతే, నేను కూడా అంతే అన్న. ఒక గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలలో ఉన్నప్పుడు స్పెషల్ ఇక్కడ మామూలుగా పార్టిసిపేట్ చేస్తారు కదా డిస్టిక్ వైజ్ గా, అట్లా నాకు కూడా ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అన్న, సర్టిఫికెట్లు ఇచ్చారు.
అవును అవును అవును.
అయితే నేను ఒకటి అడగాలనుకుంటున్నా మిమ్మల్ని.
అడుగు బంగారు,
అయితే ఇప్పుడు ఉదయ్ ఇప్పుడు మీరు వాకింగ్ వెళ్తున్నారు కదా ముగ్గురు.
వినపడదు. అవును
ఇప్పుడు ఇప్పుడు ఏంటి, ఇప్పుడు మా చూపుకు సంబంధించి అందరు అంటారు కదా ఈ రంగుల గురించి వీటి గురించి. సో ఇట్లా మీకు ఏమైనా ఆలోచన వస్తుందా, అవి ఎట్లుంటాయి ఏంటి అనేది ఎప్పుడైనా చూడాలని?
అనిపిస్తుందా అట్లా?
అనిపిస్తుంటది కానీ మాకు కనిపిస్తుంటది, అది కనపడదు కాక మళ్ళీ అనిపిస్తుంది అంతా. కాకపోతే కొంచెం
ఇప్పుడు నాకు ఒక చిన్న ప్రశ్న ఉంది, మీరు తప్ప ఎవరు చెప్పలేరు.
ఇంకొకటి
కలలు పడతాయా మీకు?
కళలు వస్తాయా?
మా దేవుడు కళలు పడతాయి, దేవుడి కళలు మామూలుగా దేవుడి విషయంలో ఏమైనా మామూలుగా
ఎట్లాంటి కలలు పడతాయి?
మామూలుగా
జనరల్గా పడుతుంటాయి.
అంటే మా ఫేస్ మాకు ఎలా ఉంటుందో చూసుకోవాలనిపిస్తే కనుక చూసుకోలేము, అందుకని కనపడదు కాబట్టి.
అచ్చా, ఓకే,
ఫేస్ ఉంటే కూడా ఎవరికొకరికి చేసుకోలేము. కానీ ఇప్పుడు డైరెక్ట్ కొద్దిగా లైట్ కనిపించే వాళ్ళు ఉంటారు అనుకోండి, కనిపిస్తాయి, అట్లా
సో ఎవరైనా కొత్త ఫేసెస్కి వెళ్ళినప్పుడు అంటే
అచ్చా, Okay okay okay.
చూసుకోగలుగుతారు. Total blind అంటే చూసుకోలేరు కదా అన్న.
అయితే ఇంకొకటి అడగాలి ఉదయ్, ఇప్పుడు అంటే ఇప్పుడు జీవితం ఇప్పుడు ఏమంటారు, అసలు జీవితంలో ఆనందంగా ఉండాలంటే ఏంటిది, ఏం చేయాలి?
సో జీవితంలో ఆనందం అంటే నాకు నచ్చిన అంటే నా అభిప్రాయం ఏంటంటే మనకి నచ్చిన పనులు చేయాలక్క. అంటే మనం అంటే
అబ్బా
మనకు
మనకి నచ్చినట్టు మనం ఉండాలి,
మనకు నచ్చినట్టు మనకు ఉండాలా,
అబ్బా సూపర్,
మనం హ్యాపీగా ఉండాలి, మనతో ఉండే వాళ్ళని హ్యాపీగా ఉంచాలి.
మన హ్యాపీగా ఉండాలా,
అబ్బా ఏం చెప్పిండు కదా,
మనం అనుకున్నాం సాధించాలి కదా ఫస్ట్.
మనకు అనుకున్న
అంతే కదా.
అంతేనా?
ఖచ్చితంగా సాధించాలి.
అట్లయితే మనం ఆనందంగా ఉండగలుగుతాం అన్న.
ఆనందంగా
సో
సింపుల్ చెప్పిండు, అనుకున్నట్టు ఉండాలి.
ఆర్థిక ప్రగతి వస్తే లైఫ్ లో చాలా సమస్యలు తీరుతాయి. ఉన్న సమస్యలు ఎలాగో ఉంటాయి,
అవును, అంతే కదా.
ఏం చెప్పిండు అతను?
అనుకున్న సాధించాలి అన్నట్టు.
అచ్చా అచ్చా అనుకున్న.
ఖచ్చితంగా సాధించాలి.
సో మీకు నచ్చిన ఫుడ్ ఏంది?
అంటే నాన్ వెజ్ వెజ్ అన్న?
వెజ్ గా నాన్ వెజ్ నీ ఇష్టం అనేది చెప్పు.
ఫిష్.
ఫిష్, ఓకే. నీకు?
సేమ్ అన్న.
ఫిష్ ఫిష్ అన్న.
మీకు? Okay, very nice. So మీ హాస్టల్లో పెడతారా ఫుడ్ అట్లా?
నాన్ వెజ్ పెడతారు అంటే చికెన్ మటన్ ఇవి పెడతారన్న.
నాన్ వెజ్ పక్క చికెన్ మటన్ పెడతారన్న.
అచ్చా, ఓకే ఓకే. సో మీరు ఫోన్ వాడతారా?
వాడతాం అన్న.
సో మీ నెంబర్ తీసుకుని ఎప్పుడన్నా కలిసి మంచి భోజనం చేద్దామా?
చేద్దాం చేద్దాం అన్న. అంటే మీ నెంబర్ ఇవ్వండి అన్న నాకు.
సో నెంబర్ తీసుకో, రాసుకో,
ఫోన్లో కొట్టుకుంటారన్న.
కొట్టుకో.
ఒక్క నిమిషం అన్న.
ఇప్పుడు
అంటే మేము కూడా స్మార్ట్ ఫోన్స్ వాడుతామండి.
స్మార్ట్, మీరు స్మార్ట్ కాదని ఎవడన్నాడు చెప్పు?
అట్లా అంటే మీకు తెలియదు కదన్న చాలా మందికి, అట్లా మీకు
ఏ లేదు లేదు, నేను తెలుసుకో.
మాకు టాక్ బ్యాక్ సౌండ్ లాగా ఉంటది కదా, అంటే మీరు రెగ్యులర్ గా చదువుతారు, జనరల్ గా చదువుతారు, జనరల్ గా చూడగలుగుతారు కదా.
తెలియడం కోసం.
అట్లా టాక్ బ్యాక్ సౌండ్ వాయిస్ ఉంటది కదా, జాస్ సంబంధించినది ఒకటి ఉంటది.
ఇప్పుడు అతను తన ఫోన్ నెంబర్ ఫీడ్ చేసుకుంటున్నాడు.
దాన్ని
యా, నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటా, నువ్వు ఫ్రీ ఉండు, నువ్వు ఫ్రీ ఉండు.
అయితే నేను ఈసా ఊరికే ఇట్లా కొత్తపేట వైపు వెళ్ళి వస్తుంటే వీళ్ళు చాలా హ్యాపీగా వాకింగ్ చేసుకుంటా ఇట్లా వెళ్తున్నారు. వెళ్తే మాకు అనిపించింది జస్ట్ అడుగుదాం వాళ్ళకి, ఓకే అయితే మాట్లాడదాం అని.
అన్న మీ నెంబర్ చెప్పండి
9
నీ నెంబర్ అందులో వస్తుంది మరి, అందులో వస్తుంది.
పర్వాలేదు.
అన్న. చెప్పండి అన్న. 9.
1 77
ఓకే అన్న.
90 8 55
91778 ఏంటన్నా అర్థం కాలేదు తర్వాత. 4 నెంబర్స్ ఇంకా
ఓకే అన్న.
6.
4776 అని లాస్ట్ అన్న.
కాదు కాదు కాదు, చెప్తా మళ్ళీ.
నాకు అర్థం కాలే అందుకే అన్న. 4 6 నెంబర్స్ కొట్టినా
ఓకేనా?
ఓకే అన్న.
ఇది ఒకసారి టైం కరెక్ట్ అయితే
9177 రాసినవా?
ఇంకో రాసిన 90
908
వచ్చిందన్న?
556.
అన్న వచ్చిందన్న కాదు,
556
నేను కాల్ వస్తే పని చేయి. వచ్చేసింది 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 వచ్చేసింది.
వచ్చిందన్న.
Very good very good.
అన్న.
So నేను ఫీడ్ చేసుకుంటా ఇప్పుడు.
అన్న చూడు, నా 398, నా 398 చూడన్న.
వచ్చేసింది వచ్చేసింది.
ఇవి రెండు వీళ్ళిద్దరి.
ఇది ఒకటి హుస్సేను, ఇంకోటి అన్వేష్.
అన్వేష్ అన్న.
సో నేను ఫోన్ చేస్తా, ఫోన్ చేస్తే పికప్ చేస్తారు కదా.
చేస్తా ఉన్నా
సో మా యూట్యూబ్ ఛానల్ అందరికీ ఒకసారి హాయ్ చెప్పండి మీ తరఫున.
అన్న. మీ యూట్యూబ్ ఛానల్ పేరు చెప్పండి అన్న.
మా ఛానల్ పేరు, నా పేరే Kanthrisa.
Kanth'Risa YouTube channel వాళ్ళు అందరికీ హాయ్.
Hi hi hi.
ఓ
Kanth'Risa YouTube channel వరకు అందరికి హాయ్.
సో మీకు పాకెట్ మనీ ఉంటుందా?
మీకు ఉంటుందన్న, ఉందన్న.
ఎవరిస్తారు పాకెట్ మనీ?
అంటే పెన్షన్ వస్తుందన్న గవర్నమెంట్ నుండి 4000 అన్న మంత్.
పెన్షన్ గవర్నమెంట్
ఇంట్లో పేరెంట్స్ ఏం చేస్తారు?
ఈరోజు నైట్ నేను మీకు, ఈరోజు నైట్ నేను మీకు పార్టీ ఇద్దాం అనుకుంటున్నా.
వ్యవసాయం చేస్తారు.
మంచి భోజనం చేస్తారా బయట ఎక్కడన్నా?
తిన్నామన్న
ఇప్పుడు తిన్నామన్న మేము తినలేము, ఎప్పుడైనా తింటాం లేని.
ఇప్పుడు కాకపోతే రేపు
అన్న.
నేను కొంత మనీ ఇస్తా,
నెక్స్ట్ సండే ప్లాన్ చేసుకున్నాను. సరే ఓకే అన్న.
అవునవును,
మీరు ఒక ఫ్రెండ్గా నేను ఇస్తున్నది ఏమంటారు, పార్టీ ట్రీట్ అనుకోవచ్చు అట్లా.
అంతే. ఇప్పుడు ఇంట్లో పేరెంట్స్ ఏం చేస్తారు?
ఇట్లా పట్టుకొని మాట్లాడి వినబడదు.
వ్యవసాయం చేస్తారు.
వ్యవసాయం చేస్తారా?
ఇట్లా పట్టుకో బంగారు.
ఇప్పుడు మీకు పోల్చుకోవడం అంటే తెలుసా? పోల్చుకోవడం
అంటే కంపేర్ చేసుకోవడం కదక్క.
కంపేర్ చేసుకోవడం,
ఏమన్నా
కంపేర్ చేసుకోవడం.
కంపేర్ చేసుకోవడం అది కరెక్ట్.
అంటే ఇప్పుడు వేరే వాళ్ళకు మంచి మార్కులు వచ్చాయి నాకు రాలేదు అని ఇట్లా కంపేర్,
అలాంటివి ఉండవు అక్క.
అట్లాంటివి ఏం లేదు అక్క మాకు,
అసలు ఏ కంపారిజన్ చేసుకోరా?
లేదక్క.
అట్లాంటివి ఏమి ఉండదు.
నేను గడిచిన సంవత్సరంలో ఎవరికి పార్టీ ఇవ్వలే, ట్రీట్ ఇవ్వలే.
ఓకే అన్న.
నేను చాలా రోజుల తర్వాత మన ఫ్రెండ్స్కి ట్రీట్ ఇస్తున్నా. ఇగో హుస్సేన్ తీసుకో.
వద్దులే అన్న.
అరే ఫ్రెండ్స్, ఇవి పైసలు కావు, అవసరానికి ఉపయోగపడే కాగితాలు, అంతేనా?
500 ఇచ్చి 500 అనుకుంటా.
500 కరెక్ట్. చూడు ఎట్లా గుర్తుపట్టావు?
సరే చేస్తాను, నోటు బట్టి కొట్టారు కదన్నా.
అరే క్యా బాత్ హై, నోటును బట్టి గుర్తుపట్టేసిండు 500 అని.
<laughs> నో స్పర్శ అనేది తెలుస్తాయి కదా.
సో ఇప్పుడు 500 ఇచ్చావు, వీళ్ళు ముగ్గురు కలిసి ఎక్కడైనా భోజనం చేయాలా ఎలాగ రేపు?
అవును, వాళ్ళు ఇష్టమే కదా.
ఇంకా మనకి నచ్చినే తింటాం, ఇంక అట్లే ఉండదు.
మంచిగా. సో మళ్ళీ మనం కలుద్దాం. నేను నెక్స్ట్ వైలిన్ తీసుకుని
ఓకే, thank you అన్న.
మీరు ముగ్గురు
వస్తా,
ఓకే అన్న.
మీరు
మనం పాటలు మీ హాస్టల్ బయట ప్లేస్ ఉందా కూర్చోడానికి?
వాళ్ళ మేడం వచ్చి అడిగి కనుక్కొని చేయాలంటే వెళ్దాం.
లేదన్న,
మేడంతో సంబంధం లేదు, మనం ముగ్గురం కలుద్దాం.
మనం ముగ్గురం ఎప్పుడైనా ఓపెన్ ప్లేస్ అన్న, ఇదే ప్లేస్లో కలుద్దాం అన్న.
నాకు అర్థమైంది, ఇలా కలవడానికి కూడా మేడం అడిగి
ఇదే ప్లేస్ లో కలుద్దామా?
అవునన్న.
సరే, ఇదే ప్లేస్ లో కలుద్దాం.
ఓకే అన్న.
మీరు కాల్ చేసి
నేను హుస్సేన్కి కానీ అన్వేష్ కానీ ఎవరికొకరికి ఫోన్ చేస్తా.
ఓకే అన్న.
మన మిత్రుడి పేరు ఉదయ్ కదా,
ఉదయ్.
అవును.
అవును.
ఉదయ్ నేను ఫోన్ చేస్తా, మళ్ళీ మనం ఐదుగురం
అన్న. ఓకే అన్న.
ఇక పెట్టుకోండి, మీరు
కలుద్దాం,
ఓకే, thank you. Okay
పెట్టేసుకోండి.
ఓకేనా?
అన్న.
ఇప్పుడు మీ ఇద్దరిది ఒకటే ఫోనా, వేరు వేరు ఫోనా?
నాకు
ఉదయ్ది.
అంటే వేరే వేరే ఫోన్లు అక్క.
ఒకటే అంటే నా చిన్న ఫోన్ అక్క, ఐటెల్ ఫోన్ అని.
ఎందుకు చిన్న కీప్యాడ్ మొబైల్ ఉంటుంది, చిన్నది ఐటెల్.
అచ్చా అచ్చా,
సరే, చాలా బాగుంది. మీరు వాకింగ్కి వెళ్ళండి, మళ్ళీ కలుద్దాం.
ఓకే అన్న. ఓకే అన్న.
ఓకే, thank you అన్న, గుడ్ నైట్ అన్న.
so Uday మన హుస్సేన్ నువ్వు పాడిన పాట నాకు మళ్ళా మా శిశు మందిర్ని మా టీచర్లు అందరు నేను పాడాలన్నా?
అన్న మీరు కూడా ఒకటి పాడుతున్నారు కదా అన్న,
ఏమైనా పాడి చెప్పు, ఏం పాడాలి చెప్పు,
మీ ఇష్టం అన్న, మీకు ఏ పాట ఇష్టం?
ఏం పాట పాడాలి బంగారు?
నీ ఇష్టం.
ఏదైనా మంచి ఇట్లా దేశభక్తి గీతం పాడినా?
గాలి గాలిలోనా నీలోనే.
పాడాను నేను.
అది నా పాట ఎందుకులే ప్రస్తుతం, అంటే నేను కొన్ని పాటలు రాసిన.
Thank you అన్న.
వీళ్ళకి వయలిన్ వినిపిస్తే నిజంగా అద్భుతంగా ఉంటుంది.
మంచి పాట పాడతా ఒక ముఖం గురించి. చంద్రుని మించు అందమొలికించు ముద్దు పాపాయివే నిన్ను. దాన్ని నిలబడండి, నడుద్దాం మెల్లగా. దా లే హుస్సేన్ లే. చంద్రుని మించు అందమొలికించు ముద్దు పాపాయివే, నిన్ను కన్న వారింట కష్టముల నీడ కరగిపోయేనులే. ఇది పాత పాట, కొత్త పాట పాడినా బాగుందా?
అన్న ఇదే బాగుందన్న. అవునన్నా.
బాగుంది.
కరుణతో జూచి కనక దుర్గమ్మ కామితమునిచ్చులే, లోకముల నేలు వెంకటేశ్వరుడు నిన్ను దీవించులే. ఇది ఒక మంచి పాట. ఇంకో పాట పాడతా. ఈ మధ్య నేను చాలా ప్రాణం పుట్టుక ప్రాణికి తెలియాలా, గానం పుట్టుక గాత్రము చూడాలా, వెదురును మురళిగా మలచి, ఈ వెదురును మురళిగా మలచి, నాలో జీవన నాదం పలికిన నీవే నా ప్రాణ స్పందన నీకే నా హృదయ నివేదన. మనసున కొలువై మమతల నెలవై వెలసిన దేవిది ఏ రూపం, నా కన్నులు చూడని రూపం, గుడిలో దేవత ప్రతిరూపం నీ రూపం అపురూపం. ఇంకా కొంచెం పాడాలనా? ఎవరి రాకతో గళమున పాటల ఏరువాక సాగేనా, ఆ వసంత మాసపు కుల గోత్రాలను ఎలకోయిల అడిగేనా, ఎవరి పిలుపుతో పులకరించి పురివిప్పి తనువు ఊగేనో, ఆ తొలకరి మేఘపు గుణగణాలకై నెమలి వెదుకులాడేనా, నా కన్నులు చూడని రూపం, గుడిలో దేవత ప్రతిరూపం నీ రూపం అపురూపం. Thank you Anvesh,
Thank you అన్న, thank you అన్న,
thank you Hussain, and thank you Uday.
thank you అన్న,
Uday thank you,
thank you అక్క, పర్లేదు.
నేను మళ్ళా త్వరలో ఫోన్ చేస్తా,
Sen thank you and
అక్క thank you అక్క.
Anvesh thank you.
మీకు ఎప్పుడు సమయం ఉంటే అప్పుడు ఇదే సమయంలో కలుద్దాం,
Anvesh
Okay అన్న.
సరేనా?
ఓకే అన్న.
చేయరా సార్.
ఈసారి నేను నా కార్ వేసుకుని వస్తా, తప్పకుండా తీసుకొస్తా, తప్పకుండా తీసుకొస్తా వైలిన్.
అన్న ఈసారి వచ్చేప్పుడు అదే వైలిన్ తేవాలన్న. ఓకే.
వైలిన్ మీకు వినిపిస్తాం, మీకు
ఎక్కడ ఉంటారన్న మీరు?
ఇక్కడే పక్కనే మలక్పేటే, మీ పక్కనే.
అవునా?
ఓకే ఓకే, అంటే మా హాస్టల్ దాటి వెళ్తారు అక్క మీరు.
స్కూల్ కూడా ఉందండి మలక్పేటలో.
మీ హాస్టల్ ఎక్కడ?
మీ
ఈ పక్కనే
మాకు సంబంధించిన స్కూల్ కూడా ఉంది
హాస్టల్ ఇక్కడ
నెక్సా కార్ షోరూమ్,
మలక్పేటలో.
అచ్చా, ఓకే ఓకే.
నెక్సా కార్ షోరూమ్ పక్కనే,
ఓకే, ఇక్కడ కార్ షోరూమ్ దగ్గర
ఏదో షోరూమ్ అంట కానీ ఏం షోరూమ్?
నెక్సా కార్ షోరూమ్ గిట్ట ముందు
ఈసారి పోదాం.
అశోక్ కార్ షోరూమ్ ఉంది కదా,
పోతే, గిట్ట ముందు పోతే
Ashoka showroom.
నాకు తెలియదు బట్ కనుక్కుంటా.
Nexa NEXA
ఇక్కడ చాచా ఫాస్ట్ ఫుడ్ centre ఉంది కదా,
NEX.
Next showroom.
3 blue colour టపాస్ ఉంటాయి.
Nexa car showroom కిరాణా షాపులో.
ఆ షోరూమ్ వెనకాల.
అచ్చా.
3 బ్లూ కలర్ షాప్స్ ఉంటాయి అక్క.
సో ఎంత ఆహ్లాదకరమైన, పోలికలు లేని, బరువు లేని కాన్వర్జేషన్
నేను చెప్పింది ఏంటి, మనకు నచ్చింది వేయాలి అని చెప్పిండు.
అంతే.
అసలు అది సూపర్ అసలు.
నేను ఆల్రెడీ ఆనందంగా ఉన్నా, మిమ్మల్ని కలిసి చాలా ఆనందపడ్డా ఈరోజు.
Thank you అన్న.
Thank you.
So నేను మళ్ళీ కలుస్తా మిమ్మల్ని. నాకు సెలవు ఇప్పించండి ఉదయ్, అలాగే హుస్సేన్.
ఓకే అన్న, thank you అన్న,
ఇప్పటి నుంచి మీరు నా బ్రదర్స్.
thank you అన్న,
నేను ఊరికే కలుస్తా, రీజన్ ఏమి లేదు.
ఓకే అన్న, thank
పాటలు పాడుకుందాం ఈసారి, సరేనా?
సరే, సండే కలుద్దాం.
బాయ్ చెప్పండి.
అందరికి ఒకసారి బాయ్ చెప్పండి.
బాయ్ బాయ్ అన్న.
Bye bye bye.
అందరికీ బాయ్.
ఒకసారి ఇట్లా చూడండి.
అన్న మీ యూట్యూబ్ ఛానల్ పేరు చెప్పండి.
నా పేరే Kanthrisa.
Kanth'Risa,
Kanthrisa YouTube channel వాళ్ళందరికీ,
ఏం పేరు
చెప్పు చెప్పు చెప్పు, పర్లేదు, నువ్వు చెప్తే okay.
Kanthrisa YouTube channel.
Kanthrika YouTube channel వాళ్ళందరికీ బాయ్ బాయ్.
Thank you. అందరు సబ్స్క్రైబ్
తర్వాత మేము త్వరలో ఒక బ్రేక్ఫాస్ట్ కలుస్తున్నాం. నేను మిమ్మల్ని కార్లో ఎక్కించుకుని తీసుకుని మళ్ళీ దింపుతా, పర్వాలేదా?
త్వరలో
మీకు అభ్యంతరం లేకపోతే?
లేదు.
ఓకేనా?
అవును.
సరే మిత్రులారా, నేను మళ్ళీ కలుస్తా. మైథిలికి ఇక్కడి నుంచి చాలా thanks చెప్తున్నా. ఈ ఐడియా మైథిలికే వచ్చింది. ఇప్పటి నుంచి మీ అక్క అనుకోండి, మీ అమ్మ అనుకోండి, బంగారు తల్లి. సరేనా? బాయ్.
బాయ్ మరి.
షేక్ హ్యాండ్ ఒకసారి. దిగుదాం దిగుదాం.
నాకు వాట్సాప్ చేస్తారా మళ్ళీ?
తప్పకుండా చేస్తా, తప్పకుండా చేస్తా. సో ఎండ్ చేస్తున్నా, మేమందరం కలిసి ఫోటో దిగాలనుకుంటున్నాం. బాయ్.